సింధు జలాల ఒప్పందం రద్దుతో ఈ వేసవి కాలంలో పాకిస్తాన్కు నీటి కష్టాలు మరింత తీవ్రం అవనున్నాయి. రావి నది నుంచి పాకిస్తాన్కు మిగులు జలాల ప్రవాహాన్ని నిలిపివేయాలని భారత్ యోచిస్తోంది. పంజాబ్, జమ్మూ కశ్మీర్ సరిహద్దులోని షాపూర్ కండి ఆనకట్ట పనులను వేగవంతం చేసింది. మార్చి 31 నాటికి ప్రాజెక్టు పూర్తి కానుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ఈ ప్రాజెక్టు రావి నది నుంచి పాకిస్తాన్లోకి అదనపు నీటి ప్రవాహాన్ని నిరోధించగలదు. ఆ మిగులు నీటిని పంజాబ్తో పాటు జమ్మూ కాశ్మీర్లోని కరువు పీడిత కథువా, సాంబా జిల్లాలకు మళ్లించనున్నారు. ప్రస్తుతం రావి నది మిగులు జలాలు మాధోపూర్ గుండా పాకిస్తాన్లోకి ప్రవహిస్తున్నాయి. రావి నీటి ప్రవాహాన్ని పాకిస్తాన్కు నిలిపివేసేందుకు షాపూర్ కండి ఆనకట్ట ప్రాజెక్టును 1979లో ప్రతిపాదించారు. ప్రాజెక్టుకు మాజీ ప్రధాని ఇందిరాగాంధీ 1982లో పునాది వేశారు. అయితే పంజాబ్, జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వాల మధ్య అంతర్గత తగాదాల కారణంగా నిర్మాణం ఆగిపోయింది. 2008లో ఈ ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించారు. 3,394 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టులో పంజాబ్ 2,694 కోట్లు, మిగిలిన 700 కోట్ల నిధులను భారత ప్రభుత్వం సమకూరుస్తోంది. పంజాబ్లో 5,000 హెక్టార్లు, జమ్మూ కాశ్మీర్లోని కథువా, సాంబా జిల్లాల్లో 32,173 హెక్టార్లకు పైగా నీరు అందనుంది.